ప్రియమైన దేవుని సంఘము, నిరీక్షణ కలిగి మరి ఉండుట మన జీవితంలో ఎంతో అద్భుతమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఈ సమయంలో మనం మాట్లాడడానికి మాటలు రాని సమయం. ఎందుకు అంటే ఈ బాధ, ఈ వేదన కూడి ఉన్న అందరికీ ఉంది. అందరికంటే మరి ముఖ్యముగా తల్లిదండ్రులకి ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు మరి ఎంతో నిరీక్షణ కలిగి ఎదురు చూసి ఎదురు చూస్తున్నప్పుడు వచ్చిన పంట, ఆ పంట రూపంలో ఉన్నటువంటి కుమారుణ్ణి కోల్పోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. అయితే మనుషులుగా మనం కొద్ది నిమిషాలు, కొన్ని రోజులు బాధపడి వెళ్ళగలం, కానీ ఆ బాధ, దుఃఖం అనేది తల్లి హృదయంలో ప్రతి క్షణము కనిపిస్తూనే ఉంటుంది. అయితే ప్రభు యొక్క వాక్యం చెప్తూ ఉంది, దుఃఖపడేవారంట ధన్యులంట. ఎవరైతే బాధపడతారో, ఎవరైతే వేదనతో ఉంటారో అలాంటి వారట ధన్యులని అంటుంది. ఎందుకంటే మీ ఎంత బాధపడినా, ఎంత దుఃఖంలో ఉన్నా మరలను మీకు ఆ ధన్యతను నేను నేను ఇవ్వాలని ఉన్నానని దేవుడు తన సార్వభౌమాధికారాన్ని ప్రతి ఒక్క మనిషికి చూపిస్తా ఉన్నాడు. అయితే దేవుని వాక్యము ఇటు రీతిగా సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండం ఒకటి ముప్పై తొమ్మిది ఒకసారి మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండం ఒకటి ముప్పై తొమ్మిదిలో అయితే చిన్నపిల్లలు, మంచి చెడ్డలు ఎరుగినటువంటి పిల్లలు ఒకవేళ మరణంలోకి వెళ్తే, ఒకవేళ చనిపోతే వారు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఒకవేళ పెద్దవారు చనిపోతే వారు చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి, వారు దేవుని మీద దేవుడి దగ్గర చూపినటువంటి భయభక్తులను బట్టి, వారి క్రియలను బట్టి వారు పరలోకమా లేదా నరకమా అనేది ఒక ఆలోచన ఉంది. అయితే మరి చిన్న బిడ్డలు ఒకవేళ మరణిస్తే వారికి మంచి చెడులు తెలియదు. అయితే వారికి ఒకసారి మనం దేవుని వాక్యం సెలవిస్తున్న వారు ఎక్కడికి వెళ్తారంటే, ఆ దినమున మంచి చెడ్డల్ని ఎరుగని మీ కుమారులు అనగా అపహరింపబడుతున్న మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించుతారంట.
ఆ దినమున మంచి చెడ్డలు నెరుగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశింతురు.
చూసారా? దానిలో అన్నప్పుడు ఇక్కడ ఇశ్రాయేలీయుల ప్రజలను కనాను దేశం, ఆశీర్వాదకరమైనటువంటి దేశంలో కంట చాలా మంది ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సొనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఎందుకంటే మోసే నడిపిస్తూ ఉన్నాడు, ఆ దేశంలోకి వెళ్ళిన బదులు బానిసత్వంగా ఉంటే చాలు అని సొనుక్కున్నారు. అయితే దేవుడు అన్నాడు, మీరు దేవుడినే సొనుక్కుని కొనుక్కున్నారు కనుక మీరు ఎవరు వెళ్ళరు అని చెప్పేసి ఆయన చెప్పాడు. అయితే మంచి చెడులు ఎరగనటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారంట కనాను దేశానికి వెళ్తారంట. అంటే కనాను దేశం అంటే వారు పరలోకము, వారు దేవుని దగ్గరికే వెళ్తారంట. ఎందుకంటే వారికి ఇప్పుడు ఈ చిన్న పిల్లవాడు దేవుని దగ్గరికి నేరుగానే వెళ్ళిపోతున్నాడు. ఒకవేళ మనమైతే మనం దేవుడి దగ్గరికి వెళ్తామో వెళ్ళమో మనకు తెలియదు, కానీ ఈ చిన్న పిల్లడు మంచి చెడులు ఎరిగినటువంటి పిల్లడు, ఈ పిల్లవాడు ఈ పిల్లవాడు ఎంతో నిరీక్షణ, తల్లిదండ్రులు వచ్చినటువంటి ఓ గిఫ్ట్, ఈ గిఫ్ట్ ఉన్నటువంటి పిల్లవాడు మరణించాడు కనుక ఈ పిల్లవాడంట డైరెక్ట్ గా దేవుడి దగ్గరికి వెళ్తాడంట. దేవుడి దగ్గరికి వెళ్తే మనం బాధపడాల్సిన పని లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ భౌతికంగా మనం బాధపడతాం, కానీ దేవుడి వాక్యం చెప్తుంది, మీరు బాధపడద్దు, మీరు దుఃఖపడద్దు, ఎందుకంటే మీ కుమారుడు మీ కుమారుడు డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే వెళ్తున్నాడు. అందుకే దుఃఖపడద్దు, అందుకే దుఃఖపడద్దు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన భక్తుల యొక్క మరణం అంట చాలా మిక్కిలి విలువ కలిగిందంట, చాలా విలువ కలిగింది. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో మరణించినప్పుడంట వారు డైరెక్ట్ గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే అంతకన్నా ఆనందము ఇంకోటి లేదంట. కుమారుడు చనిపోయాడు, కుమారుడు డైరెక్ట్ గా డైరెక్ట్ గా కనాను దేశం అనగా దేవుని దగ్గరికే వెళ్ళిపోతున్నాడు. కనుక మనం మరి దుఃఖపడకూడదని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. ఒకసారి చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము రెండు ఇరవై మూడులో ఒక మాట ఉంటుంది. అక్కడ దావీదు భక్తుడికి తన కుమారుడు చనిపోయాడు.
అతడు
ఒకసారి చెప్పమ్మా.
అతడు నేను తొలగననగా అబ్నేరు
అతడు నేను తొలగననగా కాదు, రెండవ సమూయేలు గ్రంథం రెండు ఇరవై మూడులో ఒక మాట ఉంటుంది. ఎందుకంటే దావీదుకు భక్తుడికి పుట్టినటువంటి రాజుకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడు. చనిపోయినప్పుడు చనిపోయినప్పుడు అప్పుడు ఏమన్నారంటే, ఆ రాజు కొడుకు చనిపోయాడు కదా, రాజు కొడుకు చనిపోకముందు అయ్యో నా కొడుకు మరణంలోకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఉపవాసం ఉండి వేదనతో కన్నీరుతో దేవుని సన్నిధిలో ఇంకా గోజారి కేకలు వేస్తా ఉన్నాడు దావీదు రాజు. అయితే ఎప్పుడైతే చనిపోయాడో చనిపోయిన తర్వాత రాజు పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పేసి చెప్పడానికి అక్కడ ఉన్నటువంటి సైన్యం కానీ, భటులు కానీ, న్యాయాధిపతులు కానీ అక్కడ ఉన్న వారందరూ కూడా భయపడ్డారంట, ఏమైపోతాడో రాజుని. రాజు ఏమైపోతాడు అనేసరికి, అయ్యా చనిపోయాడు కుమారుడు అయినప్పుడు చనిపోయాడు అని అన్నప్పుడు రాజు లేచంట స్నానం చేసుకుని వెళ్ళి భోజనం చేశాడంట. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే తన కుమారుడు చనిపోయినప్పుడు లేచి స్నానం చేసుకుని మరలా భోజనం చేసి వెళ్ళడం ఏంటి? అక్కడ దేవుడి వాక్యం, అక్కడ దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, మరలను మరలను మనము అక్కడికే వెళ్తాం. ఎక్కడికైతే నా కుమారుడు వెళ్ళిపోయాడో నేను కానీ నువ్వు కానీ అక్కడికే వెళ్తాం, మరి దుఃఖపడాల్సిన పని లేదు అని దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. కనుక మనమంట మరలను కుమారుడి దగ్గరికే మనం వెళ్తాం ఒకరోజు. బాధ, దుఃఖము, వేదన వస్తుంది, కానీ కానీ మనమంట మరలను మరలను దేవుడి దగ్గర ఈ కుమారుడిని మనము కలుసుకోబోతున్నాం. అందుకే మనం నిరీక్షణ కలిగి ఉండాలి. బాధ ఉంది, కడుపు కోత ఉంది, వేదన ఉంది, తల్లికి తండ్రికి అందరికీ బాధ ఉంది. అయితే మనం ఎక్కడైనా కలుసుకుంటాం తెలుసా కుమారుణ్ణి? మరలను మనము దేవుడి దగ్గరికి వెళ్ళి కలుసుకుంటాం. అక్కడ నేరుగా వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ మధ్యలో స్టాప్ లేదు. ఇదిగో నువ్వు ఇది చేయలేదు, నువ్వు ఆగు అనడానికి లేదు, డైరెక్ట్ గా పరలోకం వెళ్ళాడు కుమారుడు. ఆ కుమారుడి దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. ఒకసారి చదువమ్మా.
ఇప్పుడు చనిపోయిన గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను?
ఇప్పుడు చనిపోయిన కనుక నేనెందుకు ఉపవాసం ఉండాలి?
వానిని తిరిగి రప్పించగలనా?
వానిని తిరిగి రప్పించగలనా?
నేను వాని యొద్దకు పోవుదును గాని
నేను వాని యొద్దకు పోదును గాని.
వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను.
ఆ చూసారా, దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను ఎందుకు ఉపవాసం ఉండాలి? ఎందుకంటే నేను అక్కడికే తిరిగి వెళ్ళ వెళ్ళిపోతాను. నేను మరలను అక్కడి నుంచి
మరిది గారు
రాలేదు వదిన.
ఆ కుమారుని ఇక్కడ నేను తీసుకొని నేను రాలేను.
ఇలా వస్తాను పల్లాకులు
కానీ
చేత పోరాడు
నేను ఉపవాసం మరి ఉండనని దావీదు భక్తుడు చెప్పి చెప్పిన రీతిగా మనం నిరీక్షణ కలిగి ఉండాలని నేను తల్లిదండ్రులకు, కుటుంబీకులకు, సంఘానికి నేను
భగవంతుడు కష్టమంతా ఆడికి పెట్టాడు వదిన.
ఆపరేషన్ అయినాయి
వినం చెప్తున్నాను. ఇంకో మాట, నీ కన్నీళ్ళు విడుచుట నేను చూసి తిని అని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. చెల్లమ్మ, ఈరోజు దేవుడు నీ కన్నీళ్లు విడిచి చూస్తున్నాడు. ఈరోజు దేవుని యొక్క సేవకుని ద్వారా నీకు వచ్చినటువంటి ప్రాఫెసీ ఏంటో తెలుసా? యోవేలు గ్రంథము రెండు ఇరవై ఐదులో ఒక మాట ఉంటుంది.
ఇప్పుడైనా
యోవేలు గ్రంథము రెండు ఇరవై ఐదులో ఒక మాట ప్రకారము దేవుడు నీతో నీతో మీతో అందరితో మాట్లాడుతున్నాడు.
ఆ మాట ఏంటంటే తెలుసా?
సీయోను జనులారా,
మీ పంటను మరలను ఏదైతే చీడ పురుగులు తినేసాయో, ఏదైతే పంట నీకు నాశనం అయిపోయిందో ఆ పంటను నీకు నేను మరలను ఇస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు.
మరల మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
ఆ ఆ నా ఆ ఆ ఆ ఆ పసర పురుగులను, చీడ పురుగులను ఆ ఆ దేవునికి స్తోత్రం. మరలను ఏదైతే పంట అయితే అమ్మ ఒక్క నిమిషం. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం నీకు వస్తా ఉంది. తన సేవకుని ద్వారా ఒక ప్రాఫెసీ వస్తా ఉంది. ఆ ప్రాఫెసీ ఏంటంటే, ఏదైతే చీడ పురుగులు, ఏదైతే నీ పంట నాశనం అయిపోయిందో, ఏదైతే నీ కుమారును కోల్పోయావో కోల్పోయావో రాబోయే సంవత్సరంలోపు అదే కుమారుని మరల నువ్వు చూడబోతున్నావు.
ఆమేన్.
ఆమేన్ దగ్గరగా చెప్దామా? ఆమేన్.
ఆమేన్.